హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు మొదటి శ్రావణ మంగళవారం. శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాలకు ఎంతో విశిష్టత ఉన్నది. ఈ రోజున మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తారు. మొదటి శ్రావణ మంగళవారం మంగళగౌరి వ్రతాన్ని నియమ నిష్టలతో ఆచరించిన వారికి అమ్మవారు అనుగ్రహిస్తుందని, భర్త ఆరు ఆరోగ్యాలతో నిండు నూరెళ్ళు జీవిస్తాడని పండితులు చెబుతున్నారు. అయితే ఈ పవిత్రమైన రోజున మీరు మీ వంటగదిలో ఉన్న పసుపు డబ్బాలో ఇది వేస్తే లక్ష్మీదేవి మీ ఇంటికి కోట్ల కట్టలను పంపుతుంది. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. శ్రావణ మంగళవారం ఇది వేస్తే మీకు సిరి సంపదలు ప్రసాదిస్తుంది. లక్ష్మీదేవికి పసుపు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పసుపు లేనిదే ఏ పూజ పూర్తి అవ్వదు. పసుపుతోనే గౌరీదేవిని తయారు చేసి పూజిస్తారు. ఇంట్లో ఉండే పసుపును చాలా పవిత్రంగా చూసుకోవాలి. కొంతమంది పసుపు ఎక్కువగా పొదుపు చేస్తూ ఉంటారు. అంటే పసుపు కొమ్ములతో పసుపును తయారు చేసి 6 నెలలకు సరిపడా లేదా సంవత్సరానికి సరిపడా పసుపును తయారు చేసుకుంటూ ఉంటారు. అందులో కొంచెం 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 పసుపును వంటల్లోని కొంచెం పసుపును పూజలకు ఉపయోగిస్తూ ఉంటారు. ఇక మిగిలిన పసుపును ఒక డబ్బాలో పెట్టి ఒక మూలన పెడతారు. అలా పెట్టిన పసుపును చాలా పవిత్రంగా చూసుకోవాలి స్త్రీలు. మైలు అయినప్పుడు ఆ పసుపును ముట్టుకోకూడదు. ఎందుకంటే మళ్ళీ ఆ పసుపును పూజలకు ఉపయోగిస్తాం కాబట్టి. ఒకవేళ మీరు మైల్లో ఉన్నప్పుడు వంటకు వాడే పసుపు అయిపోతే పిల్లల చేత కానీ మీ భర్త చేత కానీ ఆ పసుపును తీయించండి. మీరు మాత్రం ఆ పసుపును అస్సలు ముట్టుకోవద్దు. ఇక వంటల్లో రుచి పెరగడానికి, పసుపు తన శక్తిని కోల్పోకుండా ఉండడానికి నెలకు ఒక్కసారైనా సరే పసుపును ఎండలో పెట్టండి. మీరు వంటల్లో వాడే పసుపును కానివ్వండి, పక్కగా పొదుపు పెట్టుకున్న పసుపును కానివ్వండి, నెలకు ఒకసారి మాత్రం ఎండలో పెట్టండి. ఇలా పసుపును ఎండలో పెట్టడం వల్ల పసుపుకు దాని సహజ గుణం వస్తుంది. ఏ ఇంట్లో అయితే పసుపు పురుగులు పట్టకుండా బాగుంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. పసుపు చాలా పవిత్రమైనది కాబట్టి రేపు మొదటి శ్రావణ మంగళవారం మీరు పసుపు డబ్బాలో ఇప్పుడు మనం చెప్పుకున్న వస్తువులను వేయండి. పసుపు డబ్బాలో ఈ వస్తువులను వేయటం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మరి రేపు మొదటి శ్రావణ మంగళవారం పసుపు డబ్బాలో ఏం వెయ్యాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే శ్రావణ మాసంలో శుభ మంగళవారాలు కలిగే మంగళవారానికి ప్రత్యేకత ఉంది. ఈ మంగళవారంలో ఈ వారంలో గౌరీదేవికి పూజలు చేస్తారు. పసుపు ముద్దను తయారు చేసి కుంకుమ పూల అద్ది అక్షంతలతో మహిళలు పూజ నిర్వర్తిస్తారు. కొత్తగా పెళ్ళైన వారు ఈ వ్రతాన్ని ఆచరించి పెద్దల ఆశీస్సులు తీసుకోవడం ఆనవాయితీగా వచ్చింది. మంచి భర్త రావాలని, అవివాహితులు తమ వివాహ బంధం సహజంగా సాగాలని వివాహితులకు మంగళ గౌరి వ్రతాన్ని ఆచరిస్తారు. మహిళలు సౌభాగ్యకరమైన ఐదవతనం కలకాలం నిలుస్తుందని ప్రతిదీ శ్రావణ మాసంలో ఎన్ని మంగళవారాలు వస్తాయో అన్ని మంగళవారాలు ఈ వ్రతాన్ని చేసి మంగళగౌరిని పూజ చేసుకోవాలి. శ్రావణ మాసంలో ప్రతి మంగళవారం కొత్తగా పెళ్ళైన స్త్రీలు మంగళ్యాన్ని ఆదిదేవత గౌరీదేవిని భక్తి శ్రద్ధలతో ఆదరిస్తారు. అలా కొత్తగా వివాహమైన స్త్రీలు తమ మాంగళ్యాన్ని 10 కాలాల పాటు పచ్చగా కాపాడమని కోరుకుంటే వివాహమైన సంవత్సరం వదులుకొని 5 ఏళ్ల పాటు ఆచరించే వ్రతమే మంగళగౌరి వ్రతం. తొలిసారిగా ఈ నోము ప్రారంభించేటప్పుడు వ్రతం చేస్తున్న వారి తల్లి పక్కనే ఉండి ఈ వ్రతాన్ని చేయించడం శ్రేష్టం. అలాగే తొలి వాయినాన్ని కూడా తల్లికి ఇవ్వటం మంచిది. ఒకవేళ తల్లి లేకపోయినట్లయితే అత్తకు కానీ లేదా ఇతర ముత్తైదుల సహాయంతో కానీ ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ఈ వ్రతాన్ని ఆచరించే మహిళలు తప్పనిసరిగా కాళ్లకు పారాని పెట్టుకోవాలి. ఈ వ్రతాన్ని పాటించే రోజు రాత్రి ఉపవాసం ఉండాలి. ఈ వ్రతాన్ని ఆచరించే నాటి ముందు రోజు వ్రతం రోజు దాంపత్య సుఖానికి దూరంగా ఉండాలి. ఈ వ్రతానికి తప్పనిసరిగా 5గురు ముత్తైదువులను పేరంటాలను పిలిచి వారికి వాయినములు ఇవ్వాలి. వారి వారి ఆచారం ప్రకారం పసుపు బొట్టు వాయినములుగా ఇవ్వవలెను. ఒకే మంగళగౌరి వ్రతాన్ని విగ్రహాన్ని ఆ నెలలోనే వచ్చే అన్ని మంగళవారాల్లో ఉపయోగించాలి. వారానికి ఒక్క కొత్త విగ్రహాన్ని ఉపయోగించకూడదు. ఆ సంవత్సరం పూర్తి అయిపోయిన తర్వాత వినాయక చవితి పండగ పదవ వినాయకుడి నిమజ్జనంతో పాటు అమ్మవారి నిమజ్జనం చెయ్యాలి. ఈ గౌరీ పూజకు ఎర్రని పూలు, పచ్చని పూలు, గులాబీలు, చామంతి, ఉత్తరేణి, తంగేడు పూలు తప్పనిసరిగా వాడాలి. నిష్టగా చేసిన వారికి దాంపత్య జీవితంలో కుటుంబ జీవితం బాగుంటుంది. తప్పకుండా ఈ రోజు తులసి అమ్మవారిని కూడా మరియు రోజు తులసి అమ్మవారిని మరియు గోమాతను కూడా పూజ చేసి గోమాతకు తోచిన ఆహారం పెట్టి 3 ప్రదక్షిణలు చేసుకోవాలి. ఇక ఈ మంగళవారం రోజున ఈ పరిహారానికి కావలసినవి వైట్ పేపర్, యాలక్కాయలు 2, ఎండుమిరపకాయలు, 2 రూపాయల కాయిన్, ఒక వేపాకు. ఇవన్నీ తీసుకొని మీ వంటగదిలో పసుపు డబ్బాలో దగ్గరికి వెళ్ళండి. అందులో అంతా ఒక గిన్నెలో పసుపును అంతా ఒక గిన్నెలో వేయండి. అప్పుడు ఆ పసుపును కాసేపు ఎండలో పెట్టండి. ఆ తర్వాత పసుపు డబ్బాలో వైట్ పేపర్ వేయండి. ఇప్పుడు మీ చేతిలోకి తీసుకొని మీకు ఉన్న డబ్బు సమస్యలు చెప్పుకొని ఆ 2 యాలకులను పసుపు డబ్బాలో వేయండి. వైట్ పేపర్ పైన వేయండి. ఆ తర్వాత 2 ఎండుమిరపకాయలను తీసుకొని ఆ ఆ ఎండు మిరపకాయలకు కూడా వైట్ పేపర్లో వెయ్యండి. ఆ తరువాత 2 రూపీస్ కాయిన్ కూడా తీసుకొని మీకు ఉన్న అప్పులను తీరిపోవాలి, సిరి సంపదలు పెరగాలని చెప్పుకొని ఆ 2 రూపీస్ కాయిన్ను కూడా వైట్ పేపర్లో వెయ్యండి. మీకు ఆరోగ్యం సమస్యల గురించి చెప్పుకొని అవి తొలగిపోయేలా చూడమని ఆ వేపాకును కూడా ఆ వైట్ పేపర్లో వెయ్యండి. మీరు ఆ వేపాకు, యాలకులను, ఎండు మిరపకాయలను ఈ పరిహారానికి ఉపయోగించేటప్పుడు అవి బాగున్నాయో లేవో చూసుకోవాలి. ఇలా ఇవన్నీ పసుపు డబ్బాలో వేశాక ఎండలో పెట్టిన పసుపు ఉంటుంది కదా, ఆ పసుపును తెచ్చి ఆ డబ్బాలో వేసేయండి. ఆ తర్వాత మూత పెట్టండి. ఇది చాలా సింపుల్ పరిహారం. ఈ పరిహారం చేయడం వల్ల మీకు ఆరోగ్యం లభిస్తుంది, డబ్బు వరదలా వచ్చి పడుతుంది. మీరు మీ కుటుంబ సభ్యులు ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుంటేనే చేసే పని, చదువుపైన శ్రద్ధ పెరుగుతుంది. ఆరోగ్యం బాగుంటేనే ఖర్చులు తగ్గుతాయి, ఇంటిలో డబ్బు మిగులుతుంది. రేపు మొదటి శ్రావణ మంగళవారం పసుపు డబ్బాలో ఇవి వేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కోట్ల కట్టలను లక్ష్మీదేవి మీ ఇంటికి పంపుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా రేపు మొదటి శ్రావణ మంగళవారం పసుపు డబ్బాలో ఇవి వేసి కోట్ల రూపాయలను సొంతం చేసుకోండి. ఆరోగ్యంగా ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.